సుల్తాన్, కూర్చోండి కూర్చోండి. సుల్తాన్, సుల్తాన్ బాబు, పెళ్లి చూపులు మీకు కాదు వాడికి. కూర్చోండి.
అయ్యో, నాన్సెన్స్ చేసావు కదరా.
బాసు, పిల్లొచ్చింది చూడు. పగిలింది.
ఈ అమ్మాయి నా అత్త కూతురంటే నేనే నమ్మను.
వీడికి ఇలాంటి అత్త కూతురా? దేవుడా.
ఏంటి అల్లుడు గారు, అమ్మాయి నచ్చిందా? టక్కుని చెప్పాలి. ఊరికెళ్ళి లెటర్ రాస్తానని మాత్రం చెప్పకూడదు.
బాబోయ్, నా వల్ల కావట్లేదు.
అమ్మాయి అద్భుతంగా ఉంది, నో అనడానికి మనసు రావట్లేదు. కన్నడ వాళ్ళు కొట్టినా సరే చెప్పేయాల్సిందే.
పిల్ల నాకు నచ్చలేదు.
ఏరా
నా అందానికి మ్యాచ్ అవ్వద్దా?
రేయ్ నిన్ను, రేయ్ నిజం చెప్పు, మీ అత్త కూతురు నీకు నచ్చలేదు? అమ్మాయి బాలేదు?
అత్త కూతురు చెత్త కూతురు, అందగా లేకపోతే ఎలా ఒప్పుకోను? ఆ పిల్ల నాకు నచ్చలేదు.
గుడ్డిగా
చాకింది చాలు.
ఆ వాచ్ తీ. దేవుడు ఉన్నాడు రా, తీరా.
దీన్ని బయటికి ఎలా తీయాలబ్బా?
వాచ్కైనా అమ్మాయికైనా అదృష్టం ఉండాలి.
వాచిపోయింది.
కన్ఫర్మ్గా చెప్పు, మీ అత్త కూతురు నచ్చలేదు?
ఏం బాసు, ఫోర్స్ చేసి ఒప్పించాలని చూస్తున్నావా? ఆ పిల్ల నాకు నచ్చలేదు, రిజెక్టెడ్.
బ్యూటిఫుల్, కమాన్.
చిన్నప్పటి నుంచి అంతే.
నో అన్నాను కదా, ఇంకా లుక్ ఏంటి?
నా పేరు విక్రమ్, వీళ్ళందరూ సుల్తాన్ అని పిలుస్తారు.
చెప్పానుగా.
బాంబేలో రోబోటిక్స్ ఇంజనీర్గా ఉన్నాను. మంత్లీ మూడు లక్షలు జీతం. సొంత కంపెనీ ఒకటి మొదలుపెట్టి జపాన్ వెళ్ళిపోతున్నాను.
బాబు, ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు?
చెప్తా, మీ మేనల్లుడు అమ్మాయి నచ్చలేదు, ఈ పెళ్ళొద్దు అని చెప్పాడు. నాకు మీ అమ్మాయి బాగా నచ్చింది,
దేవుడా.
నేను పెళ్లి చేసుకుంటాను.
నీ మనసులో ఇంతుందా?
నేను ఈయన్ని ఇష్టపడట్లేదు.
అమ్మని,
Thank you.
అరే రే, ఇష్టం లేదంటే నవ్వుతున్నాంటి. Sultan, if you don't mind, ఒకవేళ ఆ పిల్ల మా అత్త కూతురు కాదని తెలిస్తే నీ రియాక్షన్ ఏంటి?
రేషన్ కార్డులో నుంచి నీ పేరు తీయించేస్తా కింకాంగ్.
లేపేస్తాడేమో
బాబు, బయట కాస్త పనుంది.
బయటకు వచ్చి ఏం పీకుతారేంటి? లోపలే ఉండండి, అదే ఊరికి మంచిది.
బండి రెడీయారా? బండి రెడీ. బండి రెడీయా?
ఎప్పుడు వస్తుందిరా నీ అత్త కూతురు?
బాసు. ఒకవేళ నువ్వు ఆ పిల్లని చేసుకుంటే ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ నువ్వే చేయాల్సి ఉంటది.
ఆ చాకరీ చేయడానికి బావి నువ్వు ఉన్నావుగా.
చాకరీ నాకు, పోరి నీకా.
రే వస్తుందిరా.
వస్తే ఏయ్ మరదల పిల్ల, మా బాసు పొద్దు నుంచి ఏమీ తినకుండా నీకోసం చూస్తున్నాడు. వచ్చి రెండు మాటలు మాట్లాడెళ్ళు.
రౌడీలైతే భయపడాలా? ఊళ్ళో వాళ్ళు మీకు భయపడొచ్చు, నేను భయపడను.
ఓహో, అంత ధైర్యం ఉన్నదానివి ఊళ్ళో రౌడీలు కొడతానికి మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు?
పోరా, నేను మాట్లాడను.
వీరనారిలా నువ్వే ఫైటింగ్ చేసి తరిమేచ్చుగా. ఇదిగో చూడు, నువ్వు గనక ఇప్పుడు వెళ్ళి మాట్లాడకపోతే నన్ను తిననివ్వడు, నిద్రనివ్వడు, కూర్చోనివ్వడు, మాట్లాడనివ్వడు, తిరగనివ్వడు. నువ్వు నా మరదలు కాదని తెలిసిపోతుంది, నేను నీ భావన కాదని తెలిసిపోతుంది. ఈ ఊరి సమస్య తీరదు. అప్పుడు అందరూ కలిసి ఎట్లో పడ్డట్టే.
ఈ రోజు విన్ని దున్నపోతా తప్పుకో.
రే జరగరా.
నో సుల్తాన్.
ఏరా?
అది ఇంత కోపంగా చూస్తుంది, మిమ్మల్ని ఏదైనా చేసిందంటే?
రే పరువు తీకరా, పోరా.
నో సుల్తాన్.
నిన్ను గో గో గెట్.
జై సుల్తాన్.
సారీ అండి, ఆడికి పనిలో సిన్సియారిటీ కొంచెం ఎక్కువ. ఈ కలరు మీకు.
నువ్వు నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, మరి ఇంకెందుకు నేను వెళ్ళిన ప్రతి చోటుకే వస్తున్నావు? ఏదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడు. చెప్పు.
అది ఏంటంటే మరి
మాట్లాడు.
అంటే ఎలా చెప్పాలా అని.
త్వరగా చెప్పి చావు.
అరే ఉండండి, ఊరికే యాంగ్రీ బర్డ్ లాగా. ఆడున్నాడే ఆడు, వాడు నిజంగానే మీకు వరుస అవుతాడా? ఆడినోసారి చూడండి.
ఏ
అంటే మీరేమో ఇంత అందంగా ఉన్నారు, నాకు బుర్ర బదులు కొట్టుకున్నా వాడు మీకు బావలా అవుతాడో అర్థం కావట్లేదు. వీళ్ళేమో పెద్ద రౌడీ బ్యాచ్, ఒకవేళ మిమ్మల్ని బెదిరించి అలా అబద్ధం చెప్పించారేమో అని డౌట్.
ఏంటండి, బావనెవరైనా బావ కాదని చెప్తారా? ఆయన మా బావే, పైగా ఆయన మా కులదైవం కర్రిపోతురాజు అంశ.
కర్రిపోతురాజు, అబ్బో.
మీరు మాట్లాడటం అయిపోయిందా? నేను వెళ్తున్నా.
అయ్యో ఏమండి ఏమండి, అంటే నా దిష్టే మీకు బాగా తగిలినట్టుంది.
దిష్టి తీయించుకోండి.
మీ పాటికి ఎవరెవరినో తీసుకొచ్చి అమ్మాయిని చూపించారు. అతనేమో దీని చుట్టూ తిరుగుతున్నాడు.
నువ్వు కొంచెం నోరు మూసుకుంటావా?
ఎప్పుడు నా మాట విన్నారు కనుక చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం?
నా ఇంట్లో ఆడపిల్లను పెట్టుకుని పక్కింట్లో ఆడపిల్లను చూపిస్తే బాగుండదు కదమ్మా. అందుకనే
నేను మీ కూతుర్ని, మీరు మాత్రమే కాదు, నేను ఈ ఊరు కోసం ఏమైనా చేస్తాను.
కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. అందరూ రౌడీ వెధవలే ఉన్నారు.
కాశీ, కాశీ, వాళ్ళని వేసేయడానికి మనోళ్ళు తాలూకా ఆఫీస్కి వెళ్ళారు.
ఆ విషయం సుల్తాన్కి తెలిసేలా చేస్తే వాళ్ళంతటి వాళ్లే వెనక్కి వచ్చేస్తారు.
రా, ఈ గ్యాంగ్ని ఎదిరించో, జట్టు కట్టకో, ఏమీ పీకలేం. ఈ గ్యాంగే రా తోపు. ఇది నా వెనకాల ఉండాలి.
బస్సు వెళ్ళిపోతుంది, సీట్ ఆపండి.
రండి రండి మరదల పిల్ల గారు రండి.
అయ్యో, లుక్ ఏంట్రా బాబు.
రండ్రా, తర్వాత బస్సులో వెళ్దాం.
బస్సు పోనీరా.
పోనీ పోనీ.